జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన kumbha rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. ఈసారి రవిగ్రహ రాశి మార్పు kumbha rasi వారికి తృతీయ స్థానంలో జరుగుతుంది. మూడవ స్థానంలో రవి సంచారం మీకు అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుంది. చాలా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ కారణం చేత కెరియర్ పరంగా బాగుంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. ఈ సమయంలో మీరు ఉపయోగపడే పరిచయాలను, ఉపయోగపడే చర్చలను జరుపుతారు. అయితే మీ సంతానం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మీకు తగినట్లుగా సంతానం నడుచుకోరు. మీ మాట సరిగ్గా వినరు. పైగా చెడు వ్యసనాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ముందే జాగ్రత్త వహించండి. పిల్లల పట్ల బెంగ పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండాలి. సోదరులతో మాటలు పడాల్సి వస్తుంది. అయినప్పటికీ అందరూ మన వాళ్ళే కదా అని చక్కటి సహాయ సహకారాలను అందిస్తారు. వాద ప్రతివాదాల్లో మీదే పైచేయిగా సాగుతుంది. కోర్టు కేసుల వ్యవహారాలు అనుకూలంగా మారుతాయి. పోటీ పరీక్షలు రాసేవారికి అనుకూలమైన కాలం అవుతుంది. ఏది ఏమైనా ఇన్నాళ్ళుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రవి ఇక ఇప్పుడు మీకు చక్కటి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు.
రాబోయే 10 రోజుల కాలం పాటు kumbha rasi వారికి అంతా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఊరట లభిస్తుంది. పాత అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వాటి నుండి ఉపశమనం కలుగుతుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. శ్రమకు తగిన ఆదాయాన్ని కలిగి ఉంటారు. ఎంత శ్రమ పడితే అంత ఫలితం ఉంటుంది. ఎంత కష్టపడితే అంత లాభం ఉంటుంది. కెరియర్ పరంగా కూడా సానుకూలమైన స్థితిగతులే కనిపిస్తున్నాయి. శారీరక మరియు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మనసంతా హాయిగా ఉల్లాసంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభకార్యాలు జరిగే ఆస్కారం ఉంది. నిద్రలేమి సమస్య తగ్గుతుంది. టైంకి చక్కటి భోజనం కూడా లభిస్తుంది. మొత్తం మీద చెప్పాలంటే అవసరాలకు కావాల్సిన సౌకర్యాలన్నీ మీకు పుష్కలంగా లభిస్తాయి. రాబోయే ఈ 10 రోజుల కాలం kumbha rasi వారికి చక్కటి అనుకూలమైన స్థితిగతులనే సూచిస్తుంది. రాబోయే 10 రోజుల కాలం పాటు kumbha rasi వారు ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.